సో ఎప్పుడు నేను చెప్తూనే ఉంటుంది, చోకింగ్ అనే కండిషన్ ఎప్పుడు ఎలా వస్తుందో తెలియదు. ఇక్కడ పిల్లకి బబుల్ గమ్ము, వేరే వాళ్ళకి వేరేది. సో అప్పుడు ఇలాగా మీకు ఈ యొక్క హెల్మిక్ మానోవీర్ అంటున్నాం అన్నమాట. ఇది ఆయన చేసింది హెల్మిక్ మానోవీర్. హెల్మిక్ మానోవీర్ ఏంటంటే రెండు చేతులు పెట్టి థ్రస్ట్ ఇలా పెట్టి పైకి ఇలా లాగుతూ ప్రెస్ చేయడం అన్నమాట. ఇలా ప్రెస్ చేసినప్పుడు ఏమవుతుందంటే ప్రెషర్ వల్ల గొంతులోంచి ఆ యొక్క ఏం చోకింగ్ చేస్తుందో అది బయటకు వచ్చేస్తుంది. సో ఇలాగా మీ హెల్మిక్స్ మానోవీర్ నేర్చుకునేటట్టయితే ఒక లైఫ్ని సేవ్ చేయొచ్చు ఇలాగా.